నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అని యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే హైప్ చేయండి, లైక్ చేయండి, subscribe చేయండి. హైప్ బటన్ వచ్చేసి లైక్ చేసిన తర్వాత పక్కన రెండు డాట్స్ ఉంటాయి, అక్కడ హైప్ this video అని ఉంటుంది. అక్కడ హైప్ చేసినట్లయితే మన వీడియో అనేది స్క్రోల్ అవుతుంది అనమాట. అలాగే చాలామంది నేను చేసే వీడియో ఇంగ్లీషు లేకుంటే హిందీ లేకుంటే తెలుగు అంటే మీకు నచ్చిన భాషలో ఎంచుకునే అవకాశం అయితే యూట్యూబ్ కల్పించింది. అక్కడ మీరు చూసుకున్నట్లయితే వీడియో స్టార్ట్ చేసిన తర్వాత సెట్టింగ్స్లోకి అంటే వీడియో స్టార్ట్ అయిన తర్వాత అంటే సెట్టింగ్ అనేది ఒకటి ఉంటుంది. అక్కడ డాట్ చేసినట్లయితే అంటే మనం క్లిక్ చేసినట్లయితే అక్కడ <clears throat> క్లారిఫికేషన్గా మనకు ఏ భాషను ఎంచుకోవాలనే ఆప్షన్ ఉంటుందన్నమాట. మీరు తెలుగు అయితే తెలుగు ఎంచుకోవచ్చు, లేదంటే ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ కూడా ఎంచుకోవచ్చు, లేదా హిందీ కనుక అయితే హిందీ అని కూడా ఎంచుకోవచ్చు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక వీడియో అయితే లేట్ చేయను. ఈరోజు వచ్చేపాటికి డబ్బీ రకం చూసుకున్నట్లయితే హుబ్లీ మార్కెట్ అంటే మొత్తంగా చూసుకున్నట్లయితే ఈరోజు 3800 బస్తాలు అయితే రావడం జరిగింది. వాటిలో వచ్చేసి డబ్బీ, కడ్డీ, అలాగే 5531, ఇలా 2043 మిగతా రకాలు అయితే రావడం జరిగిందనమాట. వాటి ధరల గురించి తెలుసుకుందాము. డబ్బీ హైయెస్ట్ వచ్చేసి ఈరోజు 18,500 అయితే టాప్ నడిచింది. ఇక సెకండ్స్ వచ్చేసి 12,000, 13,000 అట్లా నడిచింది. ఇంకొన్ని రకాలు 14,000, 14,500, 15,000 ఎక్కువగా నడవడం జరిగింది. ఈరోజు డబ్బీనే ఎక్కువ ఉంది మార్కెట్. ఎందుకంటే యాక్చువల్లీ చాలామంది తీసుకురావడం జరిగింది. బళ్ళారి లేకుంటే ఈ బ్యాడిగి నుంచి కూడా చాలామంది రైతులు తీసుకొచ్చారు. అంటే ఒక రెండు బండ్లు అట్లా వచ్చినాయి బ్యాడిగి నుంచి, బళ్ళారి నుంచి ఎక్కువగా పోయినాయి. అలాగే హుబ్లీ ఏసీలో ఉండేటివి ఈరోజు దించి టెండర్కి వేసుకోవడం జరిగింది. వాటిలో వచ్చేసి డబ్బీ ఎక్కువగా పోయిండేది ఈరోజు 16, 17 అట్లా ఎక్కువగా మంచి టాపెస్ట్ కాయ వచ్చేసి ఆ రేట్ నడిచిందనమాట. మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే కడ్డీ వచ్చేసి పాతది 13,000 టాప్ అయింది. అంటే పర్లేదు మార్కెట్, ఎందుకంటే పాతది 13,000 అంటే మంచి ఒరిజినల్ క్వాలిటీ వచ్చేసి ఈ రేట్స్ పోయినాయి అనమాట. ఇక ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 2043 వచ్చేసి 14,000 వరకు అడుగుతున్నారు. ఈరోజు 13.5 టాప్ అయింది. మంచి క్వాలిటీ వస్తే 14, 14,500 అయితే వేసే అవకాశం అయితే ఉంది. అలాగే సర్పన్ 102 చూసుకున్నట్లయితే ఈరోజు 12,500, 13,000 ఇట్లా నడిచింది. 6263 చూసుకున్నట్లయితే రబీ కంపెనీది 12,500 అయితే పోయిందన్నమాట మార్కెట్. ఇక మంచిగా వస్తే 14,000 వరకు వేస్తున్నారు ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఎందుకంటే క్వాలిటీలు రావటం లేదు, కానీ చాలామంది రేపు నెల అంటే ఆగస్టులో అమ్ముకుందాము లేకుంటే సెప్టెంబర్లో అమ్ముకుందామన్న రైతులు ఇంకా తీసుకురాలేరు అనమాట. ఎందుకంటే యాక్చువల్లీ మనకు చాలా మటుకు ఒక 3,000, 3,000, 3,500, 4,000 బస్తాలే వస్తున్నాయి మార్కెట్కి. 5531 వచ్చేసి 10,000, 10,200 నడిచింది ఈరోజు మార్కెట్. ఇక S10 అంటే సూపర్ 10 చూసుకున్నట్లయితే 10, 11,000 నడుస్తుంది. తేజ 12,000 అట్లా నడుస్తుంది మంచి మార్కెట్. గుంటూరు వచ్చేసి 11,500 వేస్తారు, అయినా ఈరోజు మార్కెట్లో లేదు. అంటే సెకండ్స్ వచ్చినాయి కానీ 6, 7,000 అట్లా వేస్తున్నారు. పెద్దగా అయితే సరుకులు రాలేదనమాట ఈ సీడ్ అయితే గిన. 646 మంజీరా చూసుకున్నట్లయితే ఈరోజు 7,000 అట్లా నడిచింది. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే త్రిమూర్తి 411 8,000 అట్లా వేసినారు. 10081లో వచ్చేసి 9,000, 10,000 వరకు అడుగుతున్నారు. 341, 355 చూసుకున్నట్లయితే 9, 10,000 నడుస్తున్నాయి రెండు కానీ. సెకండ్స్ ఎక్కువ వచ్చినాయి, ఇవి 5, 6,000 వేసినారు. 5531 అట్లే 4.5 నుంచి స్టార్ట్ అయినాయి సెకండ్స్, 6, 8,000 వరకు నడిచినాయి. మంచి మార్కెట్ అయింది. 5531కి అయితే ఇప్పుడు మంచి మార్కెట్ అయితే ఉంది. ఎవరన్నా అమ్మదలిచిన వారు అమ్ముకోండి. ఇక మిగతా క్వాలిటీలు కర్నూలు డీడీలు అయితే రావడం జరిగింది. అవి వచ్చేసి తక్కువగానే వచ్చినాయి, 10, 11,000 వరకు అడుగుతున్నారు. అయినా మార్కెట్లో సరుకు లేదు, మంచి డిమాండ్ నడుస్తుంది సీడ్స్కి కూడా. ఎందుకంటే 5531కి పెరిగింది కాబట్టి వీటికి కూడా మంచి డిమాండ్లో నడుస్తాయి. ఎందుకంటే ఇంచుమించు సైజును క్వాలిఫికేషన్ చేసుకొని రేట్స్ అనేవి కన్సిడర్ అవుతున్నాయి అనమాట. ఇక మిగతా క్వాలిటీలు చూసుకున్నట్లయితే తెల్లగాయలు, మచ్చకాయల గురించి మాట్లాడుకుందాం. అంతలోపల గత ఏడాది సరుకులు ఎట్లా పోయినాయని చూసుకుందాం. డబ్బీ చూసుకున్నట్లయితే గత ఏడాది 14,000 మంచి మార్కెట్ అయితే అవుతుందన్నమాట. ఇక మిగతా చూసుకున్నట్లయితే ఇంకొన్ని క్వాలిటీలు కడ్డీ చూసుకున్నట్లయితే 13,000, 12,000 కడ్డీ మనకు ఈ సంవత్సరం సంబంధించింది. ఇక డబుల్ డి చూసుకున్నట్లయితే 12,000, 10,000 ఇట్లా నడుస్తుందన్నమాట. ఇంకొన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే 2043, 2043 వచ్చేపాటికి చాలా తక్కువ అడుగుతున్నారు. అంటే క్వాలిటీ తక్కువ వచ్చింది ఈరోజు. 9, 9.5, 8,000 ఇట్లానే పోయినాయి అనమాట. ఇక తెల్లగాయలు చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి
మిరపకాయలు ఉన్నాయి.
తెల్లగాయలు ఈరోజు వచ్చేపాటికి 3,500 నుంచి 4,000 వరకు నడిచింది 2043. డబ్బీ కడ్డీ చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చేపాటికి 4.5, 5,000, 6,000 అట్లా నడిచింది అనమాట. కడ్డీ కానీ డబ్బీ కానీ ఈరోజు వచ్చేపాటికి. 5531లో అయితే 1,000 రూపాయల నుంచి 2,000 వరకు అట్లా నడిచింది అనమాట. ఇక ఈరోజు ఆల్మోస్ట్ అంతా చూసుకున్నా కూడా పాతవి ఎక్కువ వచ్చినాయి. అలాగే పాత వాటికి పర్లేదు మార్కెట్, కొత్తవి అయితే ఇంకా తక్కువగానే వస్తున్నాయి నిజం. ఎందుకంటే గత ఏడాది సరుకులు అమ్ముకోమని చెప్పాం కదా, చాలామంది హుబ్లీకి తీసుకెళ్లారు. ఈరోజు కడ్డీ మంచి రేట్ అయింది, డబ్బీ కూడా 14,000 వరకు వేసినారనమాట. ఇక ఇదన్నమాట వీడియో కింద. మన వీడియో నచ్చింటే లైక్ చేయండి, subscribe చేయండి.